లూకా సువార్త పద్దెనిమిది నుండి ఒకటి మైనస్ ఏడు వచనాలు చూస్తే యేసు ప్రభువు వారు చెప్పిన ఉపమానం కనిపిస్తుంది. ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అతడు అన్యాయస్తుడు. అతనికి దేవుడంటే భయం లేదు, మనుష్యులంటే లెక్కలేదు. ఇట్లాంటి వ్యక్తి దగ్గరకు ఒక స్త్రీ నాకు న్యాయం తీర్చమని విసుగక, పట్టువిడువక, మాటి మాటికి వస్తున్న సందర్భములో, అప్పుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆమెకు న్యాయం తీర్చాలని నిర్ణయం తీసుకున్నాడట. అన్యాయస్తుడైనవాడే ఆమె విన్నపాన్ని ఆలకింపగా, న్యాయవంతుడైన దేవుడు, నీ నా కోసం తన చివరి రక్తపుబొట్టును కూడా కార్చిన దేవుడు నీ ప్రార్థన ఆలకింపడా? ప్రార్థించే మనము దేని నిమిత్తం ప్రార్థిస్తున్నామో దానిని పొందుకునే వరకు ప్రార్థించాలి. మనము కొద్ది రోజులు ప్రార్థించి విసిగిపోతాము. అయితే ఒక విషయానికి అర్థం కావాలి. విసుగక పట్టుదలతో మనము దేని నిమిత్తం అయితే ప్రార్థిస్తున్నామో దేవుడు దానిని మనకోసం సిద్ధపరచే సమయంలో, విసిగిపోయి ఇక మన ప్రార్థనకు సమాధానం రాదు అనుకుని ప్రార్థించడం మానేస్తాము. అందుకే అనేక ప్రార్థనలకు ప్రతిఫలాలను పొందలేకపోతున్నాము. విసిగిపోవద్దు. ఆయన ఆలస్యము చేస్తాడేమో గాని అలక్ష్యము చెయ్యడు. ఆ ఆలస్యములో కూడా ఒక మేలు దాగి ఉంది అనే విషయానికి మరచిపోవద్దు. ఎప్పుడు మనకు ఏమి కావాలో నీకంటే ముందుగా ఆయనకే తెలుసు అనే విషయానికి గుర్తుంచుకో. సిలువలో దొంగకు ఇచ్చిన వాగ్దానం ఇచ్చిన రోజే నెరవేరింది. అబ్రాహాముకు ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. కాలేబుకు ఇచ్చిన వాగ్దానం నెరవేరడానికి నలభై ఐదు సంవత్సరాలు పట్టింది. తగిన సమయమందు ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. అయితే పొందుకునే వరకు విసుగక పట్టుదలతో ప్రార్థించాలి. ప్రార్థించు, ప్రతిఫలాన్ని అనుభవించు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.